ఈ స్తంభం మంటప స్తంభం. ఈ కింద ఉన్నటువంటి చతురస్రపాన్ని పిల్లలను అశ్వపాదం అంటారు. ఇవి స్తంభం యొక్క చతురస్రాలు రెండు, వాటి మధ్యన ఈ 16 పలకలతో రెండు, మధ్యలో ఒక పట్టకం. ఈ పట్టకం మీద ఈ డిజైన్స్ ఉన్నాయి, చిన్న శిల్పాలు, సూక్ష్మ శిల్పాలు చెక్కున్నాయి. దీనిపైన ఉండేటువంటి పోటిక శీర్షం, ఇదంతా కలిపితే ఈ స్తంభ పద్ధతిని మనం చిత్రకంఠ స్తంభం అని అంటారు. ఇటువంటి 4 ఉన్నాయి ఇక్కడ. ఈ 4 కూడా మనకు నందికందిలో కనపడతాయి.
ఓకే.
చాలా అరుదుగా రాష్ట్రకూట శైలిలో మాత్రమే కనపడేటువంటి స్తంభ లక్షణం ఇది. దీని తర్వాత చాళుక్యులు కూడా కొంతమంది కొంతకాలం కంటిన్యూ చేసింది. నందికందిలో కూడా ఇప్పుడు నేను చెప్పిన శంఖలతా తోరణం అక్కడ ఒక ద్వారం ముందర ఉంటుంది.
ఆ! ఆ! సార్.
అక్కడ పార్శ్వనాథుని శిల్ప దేవాలయం ఉండేదట.
ఓకే. భువన శిల్పం ఉంటుందా?
భువన శిల్పం అంటారు
ఎక్కడా లేని భువన శిల్పం మనకిక్కడ బేతాళం గుడిలో కనిపిస్తుంది.
కనబడ్డ. అటు ఇటు ఏనుగులు ఉన్నాయా?
ఆ!
ఇది కూడా జైన
ఆ! సార్.
వర్ధమాన మహావీరుని అధిష్టాన పీఠం 3 సింహాలతో కనపడుతున్నది. నక్షత్రం అనేది ఇక్కడ కనపడడం అనేది ఒక ప్రత్యేకమైనటువంటి శిల్పంగా భావించవచ్చు. ఇది పరిశోధించాల్సినటువంటి శిల్పం ఇది.
అది ఖడ్గం, అది ఖడ్గం. ఆ చేతులు డమరకం ఉందా? కింద చేతులు, ఈ చెయ్యి ఇట్లా అడ్డం పెట్టు.
కింద చేతుల కత్తిన్నది.